దృక్ సిద్ధాంత గణితము నుంచి సూర్య సిద్ధాంత గణితం సదస్సులో పాల్గొన్నటువంటి మహా పంచాంగకర్తలతో నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం MVL మూర్తి అమలాపురం. శ్రీ మూర్తి ప్రతాప్ గారు, మోహన్ పబ్లికేషన్స్ అధినేత శ్రీ రామచంద్రరావు గారు ఫ్రమ్ రాజమండ్రి వేలాది గ్రంథాలకి ముద్రణ చేసి భారతదేశానికి పేరు తీసుకొచ్చినటువంటి మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి. దేవుడు dot com online book stores వెంటనే దొరకని పుస్తకం లేదు. సేల్స్ ఆల్ the ఈ రోజుని మోహన్ పబ్లికేషన్స్ వారు వచ్చారు. రామచంద్రరావు గారు, వెరీ నైస్ సార్. అలాగే విశాఖపట్నం నుంచి ఎంఏ పిహెచ్డీలు తీసుకుని మన సౌత్ ఇండియాలో మంచి అస్ట్రాలజిస్ట్గా పేరుగాంచినటువంటి విశాఖపట్నం
వెంకట శివరామకృష్ణ ప్రసాద్
శివరామకృష్ణ గారు అలాగే కార్యక్రమాన్ని విచ్చేసిన పెద్దలు. కాకినాడ నగరంలో దృక్ సిద్ధాంత గణితం మీద ప్రత్యేక సమావేశంలో పాలు పంచుకున్నటువంటి ఎందరెందరో ఖండమైనటువంటి కృషి చేసిన మహాపండితులు కలిగిన భారతావని నుంచి విచ్చేశారు. వారిలో మా మిత్రులు పూజ్యులు పెద్దాపురం నుంచి జ్యోతిష్యంలో విశేషమైన కృషి చేస్తున్నటువంటి నవ యువకులు శ్రీ తమరి పేరు బాలమురళి గారు జ్యోతిష పరిశీలన, జ్యోతిష్యము, ముహూర్త భాగము. అలాగే నా పేరు నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం అమలాపురం. తొమ్మిది వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మహాముని మాయన్ నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం. సకల శాస్త్రాలు కూడా అటు దృగ్గణితము, పూర్వభాగము, విస్తృత భాగము, ఏ భాగమైనా శాస్త్ర ప్రమాణమైన అటు వాస్తు భాగాలు కావచ్చు, వైద్య శాస్త్ర భాగం కావచ్చు, నాడీ జ్యోతిష్యం కావచ్చు, ఏ మనిషికైనా డిఎన్ఏ ఆర్ఎన్ఏ ముఖ్యము. అది ఏ నాడి పలుకుతుంది అని రీసెర్చ్ ద్వారా నలభై ఐదు వేల జాతకాలు వేసి దాన్ని నాడిలో అనుసంధానం చేసి ఉచితంగా చెప్తున్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన M V L Narasimhamurthy, YouTube channel Amalapuram. చాలా సంతోషం అండి బాలు గారు మిమ్మల్ని కలవడం, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పెద్దలందరూ ఒకసారి తిప్పేయండి వీడియో, అందరికి వీడియో తిప్పేయండి. ఈ సమ్మేళనంలో చాలా మంది పాల్గొన్నారు. శ్రీనివాస గార్గేయ గారు, కొట్టి పట్టాభి శర్మ గారు, ఆచార్యులు గారు. దృగ్గణితం గురించి చర్చా వేదికలు, వారి అభిప్రాయాలు, పత్రికా విలేకరులు ఈనాడు వాళ్ళ సమక్షంలో MVL నరసింహమూర్తి గారు కూడా పాలు పంచుకున్న ఈ రోజుని ఇటువంటి పెద్దల్ని కలుసుకోవడం మా అదృష్టంగా భావించుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు. నాడి జ్యోతిష పరిశోధనా కేంద్రం అమలాపురం. ఛానల్లో వచ్చారు.
మైకు రాలేదే అని చాలా బాధపడ్డా. కానీ ప్రస్తుతం మైకు లేకపోయినా ఈ నిత్య నిర్మాణ యత్ర యోగేశ్వరం ఒక్క మాట చెప్పి ముగిస్తాను. నా పైన నాకు అన్నలు ఉన్నారు కానీ తమ్ముడు లేడు. దాదాపుగా మా పరిచయం దశాబ్దాలు అప్పటి నుంచి ఇప్పటిదాకా నన్ను తొలిసారి బట్టి అన్నయ్య అని పిలిచిన తొలి పంచాంగకర్త, తొలి పంచాంగకర్త కనుక నేను ఫోన్ చేయలేక మా పట్టాభి గారు కూడా చెప్పారు. నేనే ఒక మాట అన్నా, ఆయన కడప జిల్లాకి వెళ్ళారు గండి క్షేత్రానికి, మరి అక్కడి నుంచి మళ్ళా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఊరు పోయి మళ్ళా కొట్టుకుంటూ కొట్టుకుంటూ కాకినాడ అయిన వస్తారు కనుక పాపం రాలేడులే, ఆయన మన మాట దాటిపోయే వ్యక్తి కాదు అన్నా. కానీ మీరు రావడం చాలా సంతోషం. సిద్ధాంతానికి నీ యొక్క బలీయమైనటువంటి పట్టు మాకు ఉండాలని, మైకు లేకపోయినా రెండు తెలుగు రాష్ట్రాల్లో మీ వాణి వినిపించాలని మనసారా కోరుకుంటున్నాను.
దృక్ సిద్ధాంత గణిత పంచాంగకర్తల సమావేశం సమావేశంలో పాల్గొన్నటువంటి మహనీయులు,
నెక్స్ట్ అమలాపురం ఉపద్రష్ట నాగాదిత్య.
పెద్దలు చర్చా వేదికలో పాల్గొన్న
అయ్యా, దక్షిణ ప్రాంతాన్ని గురించి ఎవరింటి వారు తమ తమకు తోచినటువంటి సాధారణి ఒక ఐదు నిమిషాల్లో ముగించడానికి ప్రయత్నం చేయండి. ఒక పెద్ద నిధి పట్టుకొచ్చాను, మంచి నిధి, ఆ బాధతో కూడిన నిధి అది.
రెండు పడుతున్నాం, నేను పడుతున్నాం కదా.
బాధ కూడా ఉంది ఆ నిధి చుట్టూ, అది కూడా మాట్లాడతాను.
ఓకే. పంచాంగ చర్చా వేదికలో పాల్గొన్న పెద్దలందరూ కూడా
పెద్దగారి వారు చెప్పినట్టుగాను, అలాగే దిక్కునాల వారు వారు చెప్పినట్టుగాను దృక్పంచాంగం అన్నది ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది.
రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు రెండవ తారీఖున శ్రీనివాస గార్గేయ గారి అధ్యక్షతన శ్రీ గొర్తి పట్టాభి గారు.
ముఖ్యంగా కావాల్సింది పురోహితులు ఆకర్షించాలి.
ఆ గ్రహస్థితులు ఏర్పడుతున్నాయి కానీ మరొక పద్ధతుల్లో ఏర్పడవని అన్ని పద్ధతుల వాళ్ళకి మనవి చేస్తూ, నేను కానీ తప్పు మాట్లాడి ఉంటే నాతో మాట్లాడటానికి నా ఇంటికి వచ్చి కూర్చున్నట్టుగా తమను చూపిస్తానని మనవి చేస్తూ, నాకేమీ రాదు ఆయన చెప్పారు.
భవానీ ప్రసాద్ గారు కింద మధ్యలో కూర్చున్నందుకు చాలా సంతోషం. తర్వాత వారు రారా వస్తారో అనేటువంటి ఆలోచనతో ఉన్నాను. చక్కగా వారు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు తదుపరి రావి లక్ష్మీనారాయణ శర్మ.
ఏమండి మీ మీ ఫోటో తీయండి.
మీరు దాన్ని వ్యతిరేకిస్తారా? సూర్యమానం చెప్పేసి మీరు వ్యతిరేకిస్తారా, వ్యతిరేకించరా?
ఉండేది ఒక ఏడ్చింది ఒక మార్గమే.
మరి మీరు సూర్యమానం ప్రకారమే చెప్పేసి మీరు అంటున్నారు కదా.
లేదు లేదు లేదు, నా మాట
ఇప్పుడు అంటే పౌరపద్ధతి ప్రకారం వాళ్ళు సూర్యుడు సూర్యుడు దగ్గరేస్తున్నారు కదా.
ఆగండి, ఆగండి. సూర్యమానానికి చంద్రమానానికి ప్రధాన తేడా ఎక్కడ వస్తుంది తెలుసా? అమావాస్య తర్వాత, ఫాల్గుణ అమావాస్య తర్వాత వచ్చేటువంటి వాటిని చాంద్రమానం ప్రకారం మేము పంచాంగం రాస్తాం. కానీ మేషరాశి అశ్విని నక్షత్ర మొదటి పాదంలోకి రవి సంచారం వచ్చేటువంటి రోజున రోజున తమిళ ఉగాదిగా ప్రకటిస్తారు. అప్పటికి వారదాంత కూడా చైత్రమాసం దాటి ఉంటుంది. ఉగాది మనకు చైత్రశుద్ధ పాడ్యమే చాంద్రమానం వస్తుంది. బట్ సూర్యమానంలో ఒకసారి వైశాఖ శుద్ధ చవితి రావచ్చు, లేక జ్యేష్ఠ శుక్ల పాడ్యమి రావచ్చు. వారి కనుక చాంద్రమానం అంటే చంద్రుని యొక్క రన్నింగ్ని బేస్ చేసుకొని చెప్పేది. సూర్యమానం అంటే సూర్యుని బేస్ చేసుకుని రాశి ఫలితాలు కూడా సూర్యమాన రాశి ఫలితాలు నెలంతా సూర్యుడు అక్కడ ఏడుస్తాడు. బట్ రోజు కొన్ని డిగ్రీస్ వస్తుంది, ఆ డిగ్రీస్ బేస్ చేసుకుని రాయాలి. అదే చంద్రమానం అంటే ఒక రాశి నక్షత్రం, ఆ నక్షత్ర పాత బట్టి నేను ఫలితాలు రాసుకుంటూ వస్తాను. మరొక మాట శ్రీనివాస్ గారు నోట్ డౌన్ చేసుకోండి. దృక్పంచాంగ అసలు పంచాంగంలో పెద్ద లోపం ఏంటంటే ఆదాయాలు వ్యయాలు. ఈ యొక్క కేవలం పండగ ఆదివారం వస్తే ఆదాయం ఎంత, వ్యయం ఎంత, మంగళవారం వస్తే ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇంతే. ఇంతకు తప్ప మార్గం లేదా? చాతుర్మాస కూటంలో పంచకూటలో.